Welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా ATMAKUR మండల కేంద్రంలో NALGONDA జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ మంజూరు కావడం పట్ల BRS పార్టీ మండల అధ్యక్షుడు బీసీ చంద్రగౌడ్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ NALGONDA జిల్లా పరిధిలో సహకార బ్యాంకులను పటిష్టం చేసి అభివృద్ధి పరిచిన ఘనత NALGONDA జిల్లా డీసీసీబీ మాజీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డిదేనని కొనియాడారు. ఆనాడు BRS ప్రభుత్వం రైతుల పక్షాన ఉంటూ రైతులకు ఎంతో మేలు చేస్తే ఈ రోజు TELANGANA రాష్ట్ర ప్రజలకు ఆచరణ సాధ్యం కాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన CONGRESS ప్రభుత్వం పూర్తిగా రైతులను మోసం చేసిందని అన్నారు. 2 లక్షల రుణమాఫీ అని చెప్పి ఇప్పటికీ చాలా మంది రైతులకు రుణమాఫీ కాలేదని CONGRESS ప్రభుత్వంపై అసహనం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో PACS director and party secretary general Panjala Venkatesh Goud, senior నాయకులు కోరే భిక్షపతి, తాజా మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు లాగాని రమేష్ గౌడ్, గ్రామ శాఖ అధ్యక్షులు కోరె వెంకన్న, మహిళా అధ్యక్షురాలు సోలిపురం అరుణ, మైనారిటీ సెల్ అధ్యక్షులు ఎండి అజిముద్దీన్, నాయకులు నాతిరాజు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మండలానికి NALGONDA జిల్లా కేంద్ర సహకార బ్యాంకును మంజూరు చేసినటువంటి మాజీ డీసీసీ చైర్మన్ మరి స్టేటు వైస్ చైర్మన్గా ఉన్నటువంటి గొంగిడి మహేందర్ రెడ్డి గారు మన ATMAKUR మండలానికి మన బ్యాంకును మంజూరు చేయించినందుకు వారికి మా మండలం తరఫున వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వాస్తవంగా గొంగిడి మహేందర్ రెడ్డి గారు మరి బ్యాంక్ చైర్మన్గా ఉన్నప్పుడు ఈ బ్యాంకులు ఎంతో మరి లాభాల బాటలు పట్టిన విషయం మనందరికీ తెలుసు. ఏ బ్యాంకు చూసుకున్నా ప్రతి బ్యాంకు కూడా కోట్లలో మరి లాభం వచ్చిందంటే అది గొంగిడి మహేందర్ రెడ్డి గారి పనితీరే నిదర్శనం అని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గతంలో మరి KCR గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడ ఎందుకంటే రైతుల కోసం మరి పనిచేసినటువంటి పార్టీ మరి KCR ప్రభుత్వం. యాసింగ్ కానీ వానాకాలం కానీ వచ్చిందంటే రైతులు నాట్లేసే టైం వచ్చిందంటే టింగ్ టింగ్ అని ఫోన్లలో మెసేజ్ వచ్చి డబ్బులు వచ్చి రాగానే బ్యాంకులో పోయి తీసుకొని మరి రైతులు ఎలా రైతు కూలీలకు కానీ మరి ఎరువులకు కానీ మరి కొన్నటువంటి విషయం మనందరూ తెలుసు. అదే ఈరోజు మరి REVANTH REDDY ప్రభుత్వం ఎలక్షన్ల ముందు మీరు 2 లక్షలు తెచ్చుకోండి, డిసెంబర్ 9వ తారీఖు నాడు మీకు 2 లక్షల రూపాయలు నేను వెంటనే రుణమాఫీ చేస్తానని మరి దొంగ మాటలు చెప్పి లంగ మాటలు చెప్పి మరి CONGRESS పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ రోజు రైతులకు కనీసం రైతు రుణమాఫీ 2 లక్షలు చేస్తానన్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట తప్పి రైతులను ఇబ్బంది పెడుతున్న విషయం మనందరూ తెలుసు. కనీసం ఇవాళ బ్యాంకులలో పోయి చూస్తే ఏ బ్యాంకులో పోయినా 50% కూడా మాఫీ కాలేనే విషయం ఈరోజు అందరు రైతులందరూ తెలుసు. అందుకే మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, REVANTH REDDY ప్రభుత్వం, CONGRESS ప్రభుత్వం వెంటనే రైతులకు మీరు ఏదైతే దొంగ మాటలు ఇచ్చి దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిరో వెంటనే రైతులందరికీ కూడా 2 లక్షల రుణమాఫీ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వాళ్ళు చేరియాలలో మరి మండల కేంద్రంలో కానీ అన్ని గ్రామాలలో మరి CONGRESS పార్టీకి వ్యతిరేకంగా రైతులందరూ కూడా రాస్తారోకోలు, ధర్నాలు మరి REVANTH REDDY దిష్టిబొమ్మ కూడా మరి దగ్ధం చేసే పరిస్థితికి వస్తుందని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు వాస్తవంగా మరి రైతులకు ఎక్కడ పోయినా ఇలా ఇబ్బంది అవుతా ఉంది. ఏ రైతులు అడిగినా మీకు రుణమాఫీ అయిందంటే కాలేదంటా ఉన్నారు. మరి ఎవరు చేసిండు REVANth REDDY అడుగుతా ఉన్నాను. ఎక్కడో ఓ 50 లక్షలు 60,000 70,000 తీసుకున్న వాళ్ళు మాత్రమే రుణమాఫీ అయింది తప్ప అది కూడా ఆదాయం కూడా 50% కాలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. REVANth REDDY పచ్చి అబద్ధాల కోరు. CONGRESS పార్టీ అంటేనే మరి అబద్ధాల ప్రభుత్వం. ఆ అబద్ధాల ప్రభుత్వాన్ని మరి నిదర్శనంగా ఈ REVANth REDDY కూడా మరి చేస్తా ఉన్నాడు. రాబోయే రోజులలో మేము ఖచ్చితంగా దీని మీద రైతుల పక్షాన పోరాటం చేస్తామని కూడా మరి తెలియజేస్తా ఉన్నాను.